కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటున్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటాయి. ఈ సూపర్ స్టార్ అంటే పాన్ ఇండియా స్టార్ అనిపించుకున్నట్టు ప్రభాస్, ఆయన ఎదుగుదల సినిమా ఫీల్డ్లో ఆయన తాలూకు మంచితనం ఇవన్నీ మనకు తెలిసినవే. ఆయన పుట్టినరోజు పార్టీ ఎలాగిస్తాడో అంటే ఇవన్నీ చెప్పుకుంటుంటే ప్రేక్షకులకు కూడా కొంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రేక్షకులు నా నుంచి పాలిటిక్స్కి ఎలా అయితే ఆశిస్తున్నారో సినిమా సమాచారాన్ని కూడా ఆశిస్తుంటారు గనక సరదాగా ఇది చెప్పుకుందాం. వీళ్ళు గిరి రోడ్లో ఉండేవారు కృష్ణరాజు గారు. అక్కడి నుంచి వద్దాం. కృష్ణరాజు గారి ఇంటికి తెల్లారుజామున వెళ్ళే వ్యక్తుల్లో నేను ఒకరిని. కమెడియన్ సారథి ఇటీవల చచ్చిపోయాడు. ఎందుకంటే సారథి కృష్ణరాజు తాలూకు సినిమాలు కథలు వింటుండేవాడు. సారథి, ప్రభాసు, వాళ్ళ నాన్న సూర్యనారాయణరాజు, అప్పుడప్పుడు నేను అంతా కలిసి కూర్చునే వాళ్ళు. ఎవరో వచ్చి కథ చెప్పేవారు, తర్వాత కథ మీద డిస్కస్ చేయడం అంతా జరిగేది. ఇంకా కాస్త 7 గంటల అయిన నుంచి జనాలు వస్తుండేవారు అన్నమాట. దేనికోసం? కృష్ణరాజు గారు ఆ రోజుల్లో పచ్చకామెర్లకు అద్భుతమైనటువంటి మందు కృష్ణరాజు గారు ఇస్తుండేవారు అన్నమాట. కృష్ణరాజు గారి మంచితనం గురించి మనం చెప్పుకుందాం. అలాగే ప్రభాస్ మంచితనం గురించి కూడా చివరిలో చెప్తాను. కానీ ఆయన మంచితనం ఏంటంటే ఒక 100-150 మందికి పచ్చకామెర్ల కోసం ఆయన మందు ఇచ్చేవాడు. ఇస్తే వెంటనే తగ్గిపోయేది. ఎంతమందికి మందు ఇచ్చినప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకునేవాడు కాదు. అది ఆయన గొప్పతనం. తర్వాత కొంచెం ఈ శ్రేయోభిలాషులు వీళ్ళంతా వస్తుంటే ఇంకా 9 గంటలు 8, 8:30 కల్లా పలహారాలు రెడీ. ఈ ఫలహారం ఎలా ఉంటుందంటే వాళ్ళ ఇంట్లో ఫలహార సేవనం అన్నది అక్కడ ఈ ఐటెం తింటే బాగుంటుందేమో అంటే అక్కడ ఐటెం ఉంటుంది అక్కడ. అలాగమాట. మరి ఎన్ని వంటలు వండిస్తారో తెలియదు కానీ మొత్తానికి అందరూ తృప్తిగా ఇక చాలండి మధ్యాహ్నం భోజనం అవసరం లేదని చెప్పేంత వరకు కూడా పెడతారు. ఎవరు ఎక్కువ తింటే, ఎవరు కృష్ణరాజు గారితో ఆయన దృష్టిలో పడితే అంతగా ప్రేమించేవారన్నమాట. అది మంచితనం కాక ఇంకేమవుతుంది చెప్పండి. తర్వాత మధ్యాహ్నం భోజనానికి ఎవరైనా ఉన్నారంటే చచ్చారాళ్ళు.
వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నాన్ వెజిటేరియన్ వంటకాలు రకరకాల వెరైటీలు ఎక్కడా ఉండవు. అది అందరూ చెప్పినప్పుడు కూడా అనుభవంతో చెప్తున్నాను నేనేంటంటే, కృష్ణరాజు గారి ఇంట్లో ఒకవేళ మధ్యాహ్నం భోజనం చేయడం జరిగితే ఇక రెండో రోజు వరకు మనకి భోజనం అవసరం లేదు, అలా ఉంటుందన్నమాట. ఆ ముఖ్యంగా కొసరి కొసరి తినిపించడంలో కృష్ణరాజు తర్వాత ఎవరైనా. తర్వాత ఏదైనా ఫంక్షన్లు చేసినట్టయితే ఫంక్షన్లకి బాగా సెలబ్రేట్ చేసేవారు అనమాట. బాగా నవ్వుతారు ఆయన, మంచి హ్యూమరిస్ట్, అంటే హ్యూమర్ని ఎక్కువగా ఇష్టపడే వ్యక్తి అన్నమాట. సెట్లో కూడా ఎంత సీరియస్ సన్నివేశం చేస్తున్నప్పుడు కూడా ఆ సన్నివేశం చేసే ముందు వరకు ఆయన నవ్వుతూ పగలబడి నవ్వుతుంటాడు. రెడీ టేక్ అనేసరికి మరి ఆ మూడ్లోకి వెళ్ళిపోతాడు. ఆ కృష్ణరాజు ఆ మూడ్లోకి వెళ్ళిపోవడం ఏంటంటే ఒకసారి ఒంగుని నేలని చూస్తాడు ఒక 2 నిమిషాలు, అంతే. మళ్ళీ తల పైకెత్తేసరికి కళ్ళు చింతనిప్పుల్లా తయారవుతాయన్నమాట. ఈ సన్నివేశాలన్నీ నేను దగ్గరుండి చూశాను కనుక చెప్తున్నాను అనమాట ఆయన అలవాట్లు. ఇంకా ఆ సీరియస్ సన్నివేశానికి ఆ చింతనిప్పులు లాంటి కళ్ళు సెపరేట్గా తీసుకునేవారు. ఆ కళ్ళకి ఎంత బాగా సూట్ అయ్యిందంటే ఆ ఉగ్ర రూపం చూపించడానికి మాత్రం చాలా చాలా ఈజీగా చాలా బలంగా చూపించేవాడు కృష్ణరాజు. అది తర్వాత అదే అలవాటు prabhas కూడా వచ్చింది. తండ్రి కొడుకుంది ఒకటే పోలిక. అంటే మంచి చేయడంలో prabhas. ఒకసారి నేను మన వార్తల్లో సినిమా పేజీ చూస్తుండగా ఆయన బర్త్డేకి పిలిచారన్నమాట. అక్కడ బర్త్డేలో ఉన్న స్పెషాలిటీ ఏమిటంటే ఎంతమంది వచ్చినా, ఎవరు ఏ బ్రాండ్ తీసుకున్నా, ఎవరిని కూడా నిరాశపరచకుండా అందరికీ తృప్తిగా అంటే ఏదో లిక్కర్ అలవాటు ఉండే వాళ్ళకి లిక్కరు, లేకపోతే కూల్ డ్రింక్స్ అలవాటు ఉండే వాళ్ళకి కూల్ డ్రింక్స్, ఇంకా భోజనం చెప్పనలవి కాదు. అంటే ఆయన తాలూకు 7, 7:30 కల్లా ఆ పుట్టినరోజు ఫంక్షన్ స్టార్ట్ అయితే రాత్రి 1 గంట వరకు కూడా ఆయన కాలక్షేపం చేసేవాడు కృష్ణరాజు మన ప్రభాసును. తర్వాత చాలామంది ఉంటారు కానీ సినిమా ఆర్టిస్టులు అనేవాళ్ళు నాజూగ్గా ఉంటారు, తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, కడుపు కట్టుకుంటారు, ఫిట్నెస్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు. కానీ ప్రభాస్లో నాకు కనిపించిన పెద్ద ఆశ్చర్యకరమైన గుణం ఏమిటంటే ఆయన ఒక పూట తిన్నట్టయితే ఆయన మామూలు తినడు. ఆ కృష్ణరాజు గారికి ఎలాంటి అలవాటు ఉందో prabhas కూడా అలాంటి అలవాటు ఉంది. 10 మంది తన చుట్టూ ఉండాలి, 10 మంది కూడా తృప్తిగా భోంచేయాలి. ఎవరు ఏ ఆర్డర్ ఇచ్చినప్పటికీ, ఎవరు ఏ కోరిక కోరినప్పుడు కూడా తీర్చే ఒక సుగుణం ఉన్న ఏకైక హీరో మన తెలుగు ఇండస్ట్రీలో ఈయనే. ఈయనంటే prabhas.
అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, prabhas కానీ ఒక నైట్ ఎవరినైనా ఫ్రెండ్స్ని తీసుకొని హోటల్లో కూర్చున్నాడంటే కనీసం అధం పక్షం 4 లక్షల రూపాయలు బిల్లు చేస్తే కానీ బయటికి రాలేడన్నమాట. అంటే తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నాడనమాట. ఇంట్లో ఎప్పుడొచ్చినా ఎవరికి నిత్య అన్న సంతర్పణలాగా, అన్న సంతర్పణ కాదు ఇది, దాని విందు భోజనం అన్నమాట. విందు భోజనం లాగా 365 రోజులు ఉండవలసింది. ఇటువంటి అంటే ప్రేమపూర్వకమైనటువంటి ఆదరణ ఇంకొక హీరోలో దొరకదని అనుకుంటున్నాను అనమాట. prabhas ఇప్పుడు వచ్చినటువంటి కొత్త సినిమా డెఫినెట్గా పెద్ద సూపర్ హిట్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే prabhas టీజర్ చూశాను, ఆ కొత్త సినిమా తాలూకు టీజర్ చూశాను. చూసినట్టయితే అందులో చాలా విగరస్గా ఉన్నాడన్నమాట. ఆ పేరు నాకు సరిగ్గా గుర్తు రాలేదు, క్షమించండి. కానీ prabhas తాలూకు రాబోయే అంటే సినిమా తాలూకు టీజరు నన్ను బాగా కదిలించింది కనుక మనసులో మాట నేను చెప్తున్నాను అనమాట. ఏదేమైనా సరే మంచితనానికి మచ్చు తునకలు కృష్ణంరాజు prabhas. మళ్ళోసారి చెప్తున్నాను, మంచితనానికి మచ్చు తునకలు prabhas Krishnaraju. Thank you.